ఉంటుందా? మరి మన సహవాసంలో ఉన్న కుటుంబాలే కాదు, మరి అనేకమైన కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి. అలాంటి ఆర్థిక ఇబ్బందుల్లో నుండి విడుదల కలగాలని మనము చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన. ఈ ప్రార్థనకు దేవుడిచ్చున్న అవకాశం. మరి ఆర్థిక ఇబ్బంది కలిగి మన పరిశుద్ధ లేఖన వాక్యములో మనం చూస్తే ఆర్థిక ఇబ్బందులు, అందుకే దరిద్రత్వములో ఉన్న వారిని నేను ధనవంతులుగా ఐశ్వర్యవంతులుగా నేను ఉంచుతాను అన్నాడు. సొలొమోను మహారాజు ఒక రోజు వచ్చి ఏమడుగుతాడనంటే, ఇంత గొప్ప జనాన్ని నేను ఏలాలంటే ప్రభువా మరి నాకు జ్ఞానం సరిపోదు, నాకు జ్ఞానం కావాలని అడిగితే దేవుడు ఏమిచ్చాడమ్మా? జ్ఞానంతో పాటు జ్ఞానంతో పాటు ఏమిచ్చాడు? ఆ రాజ్యము, రాజపాలన, ఆ ఐశ్వర్యముతో ఘనతను ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. మరి దేవుని దగ్గర మనము ఎంతగా అడిగిన ప్రార్థనకు ఖచ్చితంగా ఆయన కార్యసాధనాన్ని చేయగలిగిన సమర్థుడు. మరి మనము చేసే ప్రార్థనకు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఎంత కష్టపడినా కానీ చిరిగిపోయిన సంచిలో పడుతుంది అని అంటారు. ఆర్థిక ఇబ్బంది అనంటే కొన్ని కొన్ని విషయాల్లో కష్టపడిన కష్టార్జితం సరిపోదు. కానీ ప్రభు అయిన యేసు ప్రభు వారు ఏం చెప్పాడంటే, నీ భారము నా మీద మోపము, నేనేం చేస్తాను, ఆదుకుంటాను. అయితే ఆర్థిక ఇబ్బంది కలిగిన ఒక సేవకుని దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడంట ఒక ఆయన. అయితే సేవకుని దగ్గరగా నమ్మకంగా పనిచేస్తున్న దాసుడు ఒక రోజుని చనిపోతాడు. ఆ దాసుడికి ఒక కుటుంబం ఉంటుంది. ఏముంది? కుటుంబం ఉంది. అయితే చనిపోయిన ఆయనకు కుటుంబం ఉంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారంట. అయితే ఏమైందంటే ఆర్థిక ఇబ్బంది కోసం అప్పుల వారు వచ్చంట ఆ ఇద్దరు కుమారుల్ని తీసుకుపోయారట. తీసుకుపోతే ఈ విషయాన్ని ఎవరికి చెప్పిందనంటే, మరి పరిచర్య చేశాడుగా, దాసుడిగా ఉన్నాడు కదా, ఆ సేవకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా అప్పుల వారు వచ్చి మా ఇద్దరు కుమారులను తీసుకుని వెళ్ళిపోయారయ్యా, నేనేం చేయాలయ్యా అని చాలా బాధపడుతూ ఆమె వేదన పడిన తల్లిగా ఉంది. అయితే ఆవిడ చేసిన పని ఏంటనంటే, అప్పుడు ఆ భక్తురాలు ఆయన దగ్గరకు వచ్చి వేడుకుంటది, మొరపెట్టుకుంటది. మొరపెట్టుకుంటున్నప్పుడు అప్పుడు ఆ సేవకుడు అంటాడు, ఆ సేవకుని పేరు ఎలీషా. దేవునికి స్తోత్రం. అయితే ఇది ఏమని అంటుందంటే రెండో రాజులు నాలుగో అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుదాం. ఆ మస్తు మొదటి నుంచి చదివితే మీకు అర్థమైంది బాగా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చదవండమ్మా.
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య,
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒక భార్య,
నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను,
నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయింది
అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండనని నీకు తెలిసే ఉన్నది.
తెలిసి ఉన్నది.
ఇప్పుడు అప్పలవాడు నా ఇద్దరి కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా,
ఇప్పుడు అప్పులవాడు ఇండుటికై వచ్చి ఉన్నారని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా
ఎలీషా, నా వలన నీకేమి కావలెను?
నా వలన నీకేమి కావలెను?
నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను.
ఆ అందుకామె
అందుకామె, నా దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను.
ఉన్నది, అది తప్ప ఏమీ లేదని.
అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద
అతడు బయటికి పోయి ఇరుగు పరుగు వారి యొద్ద
దొరుకుగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము.
వట్టి పాత్రలన్నిటినీ ఎరువ పుచ్చుకొనుము.
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా,
ఆ తలుపు మూసి ఆ ఒక తట్టులో ఉంచమని చెప్పగా
ఆమె అతని యొద్దకు పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను.
ఆ మూసి నూనె పోసాను.
పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని
ఆ ఇంకా నువ్వు పాత్రలు తెమ్మని
ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను.
చెప్పగా మరి ఏమీయో లేవని చెప్పాను.
అంతలో నూనె నిలిచిపోయెను.
అంతలో నూనె నిలిచిపోయాను.
ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి
ఆమె ఆ అతడు నూనె అమ్మి నువ్వేం చేయమన్నాడు?
నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
నీవు అప్పు తీర్చి బ్రతుకుడని ఆమెతో చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చెప్పాడు ఇక్కడ అంటే, ఇక్కడ ఏమైంది? దాసుడైనట్టి పరిచారికుడిగా ఉందంటే అతనికి ఇంట్లో ఏముంది? సమస్య ఉంది, ఆర్థిక ఇబ్బంది. అంటే అప్పులు తీర్చుకున్నటకు కూడా సరైన వారు తిని తినక ఉండిన సమయంలో మరి ఇంటి యజమానుడు పాలుకునే సమయానికి ఏమైందంటే లేని స్థితిగతిలో మరి ఎవరి దిక్కయ్యారంటే అక్కడ ప్రార్థన చాలా విలువైన విశ్వాసం. చేయమన్నది చేస్తున్నట్టు చెప్పినట్టుగా చేయాలి.
మరి కూడా చూడండి, సంఘ సేవకులు చెప్పిన, సంఘ విశ్వాసులుగా ప్రార్థనలో సహకారము చెప్పి చెప్పిన మాట ఎలాగుంటుందంటే, ఆ అలాగే చెబుతారులే, ఆ ఏం కాదులే, ఈ వారం వెళ్ళకపోయినా ఏం కాదు, ఏమై ప్రార్థన చేసుకుంటా ఏం పర్వాలేదు, శనామని అయిపోయి ఆశీర్వాదాన్ని కాస్త ఏమవుతుందంటే నెట్టేసుకుంటారు. దేవుని సన్నిధికి రావటం వలన నువ్వు నింపబడతావు, నువ్వు ఆశీర్వదింపబడతావు, నీ సమస్య తీరుద్ది, నీ ఇబ్బందులు తీరుతాయి, కావలసిన బలాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడని దైవ సేవకులుగా చెప్పిన మాట ఎలాగుంటుందంటే ఎడచోవు పెడచోవు. అలా వినకపోతే ఏమైతే నష్టపోతారు. ఇక్కడ చెప్పింది చెప్పినట్టుగా ఉన్నదా లేదా? వినిని ఆమె ఏం చేస్తుంది? వెర్రివు దేవమన్న పాత్రలన్నింటిలో కూడా కొంచెం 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 నూనె వేస్తే ఏముందంట, నిండి పొర్లినప్పుడు ఆ నూనె అమ్మి నువ్వు అప్పు తీర్చి మిగతా దాంతో ఏమన్నాడు, తిని మీరును మీ కుమారులు బ్రతకమని దైవజనుడు చెప్పాడు. మరలగే ఎందుకని ఆ మాట చెప్పాడంటే, ఆమె దేవునికి భయపడుతున్నాడు, ఆమె పడుతున్న ప్రయాస దేవుడు చూస్తాడు. అందుకే దావీదు కీర్తనలో ఒక మాట ఉంటుంది, నూట ఇరవై ఎనిమిది అధ్యాయంలో మొదటి మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ యందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదము, నీవు ధన్యుడవు, నీకు మేలే కలుగును.
అనుభవించు. నీవు ధన్యుడవు, నీకు మేలు.
అదే చూసారా, ఏం కలుగుతుంది? ధన్యతమైన మేలు ఎప్పుడు కలిగిందంటే ఎప్పుడైతే దేవునికి భయపడి దైవజనుడు చెప్పిన మాట విన్నదో ఆమెకేం కలిగింది? మేలు కలిగిందా నష్టం కలిగిందా చెప్పండి మా? మేలే కదా. ప్రార్థన చేయటం మేలు, స్తుతి యాగము చేయటం మేలు. మేలు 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 అంటే ఎలా కలగాలంటే మనం కష్టపడకూడదు, మోకాళ్ళు ఉంచకూడదు, ప్రార్థన చేయకూడదు. వచ్చేయాలంటే ఎలా కుదురుదామా? కష్టపడితేనే కదా ఆశీర్వాదం. ఏదైనా కానీ ప్రార్థన చేయకుండా చివరికి వండిన భోజనం పెట్టాలని అమ్మ అన్నం పెట్టాను అన్నంగానే అమ్మ కూడా పెట్టదు. ఒక్కొక్క అమ్మ ఉంటుందిలే, తెలుసుకుని పెడతా ఉంటుంది తీరికైనప్పుడు. పనులు బిజీగా ఉన్నప్పుడు ఏమైనా అడగాల్సిందే కదా. ఈమె వెళ్ళి దైవసేనుడి దగ్గర చెప్పుకోవడం చూడాలి. చెప్పినది చెప్పినట్టుగా ఆమె చక్కగా చేసింది. ఆమె నూనె, ఆమె మీరును మీ కుటుంబమును ఆర్థికతలో నుండి విడుదల కావాలి. దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మరి చాలా మంది పైకి చెప్పుకోలేని ఆర్థికతలు ఉంటాయి, లేమి ఉంటది. ఆ లేమి తీర్చగలిగిన వాడు మన ప్రభు అయిన యెహోవా. దేవుని స్తోత్రం. మన ప్రియుడైన యేసు ప్రభువ.
యెహోవా నా కాపరి, ఆయన నా లేమి అంతా తీర్చేవాడు. ఆయన కాపరిగా ఉన్నప్పుడు ఏమైందంటే లేమి ఉండదు, అంటే కొరత ఉండకుండా తీరుస్తాడంట. ఆమె నా కాపరి, ఇదిగో నా యజమానుడు దూరమైన దేవుని సన్నిధిలోకి వెళ్ళినా నాకెవరు దిక్కు అని చూస్తే దేవుని వైపుకు చూసింది. ఆయన దేవునికి పట్ల భయభక్తులు కలిగి భక్తికరమైన స్థితిగతులో ఉండిన కుటుంబం కనుక దేవుని యొక్క సమృద్ధి కుటుంబానికి ఇచ్చాడు. మన కుటుంబంలో కూడా కొన్ని కొన్ని ఆర్థికతలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు కలిగిన అనేక కుటుంబాలు ఉంటాయి. చూడండి, కొదువ తీరలేని కొదువగా ఉన్న కుటుంబాలు అనేకమైన ఉంటాయి. అలాంటి కొదువులు తీరబడిలాగిన ప్రతి కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నింటిలో నుండి, పరిస్థితులు కష్టము నుండి మరి గట్టెక్కాలని మరి చిన్న ప్రార్థన చేసి మనం ఆశీర్వాదం తీసుకుంటాం. ప్రార్థన. స్తుతుల పైన సింహాసనాసీనుడమైన గొప్ప దేవా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామనైనా కృపగల దేవా, మహామహిమ గల దేవా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు. విశ్వాసము కలిగి దైవజనుడు చెప్పినట్టుగా ఇదిగో నీవు దేవుని సన్నిధిలోకి వస్తే మంచిది, వాక్యం వింటే మంచిది, మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే మంచిది అనని నీవు కీర్తనలో పాడితే మంచిది, ఆయన యందు విశ్వాసం ఉంచితే మంచిది అని దైవజనులు అనేకమైన వారుగా చెబుతూ ఉంటారు. మరి ఎలీషా చెప్పిన మాట మరియనైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పేదరాలు కుటుంబం విన్నది కనుక మరి కుటుంబంలో ఉన్న ఆర్థికతను తీర్చబడింది ప్రభువా. అయ్యా, పైకి చెప్పుకోలేని బాధలు, అనేక ఆర్థిక ఇబ్బందులు అనేక కుటుంబాలు ఉంటున్నాయి. అయ్యా, మా యేసయ్య ప్రార్థన సహవాసములు ఏమైనా ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఉంటే తీర్చండి. చెప్పుకోలేని బాధలు, ఇంకా కష్టపడుతున్నారు నైనా, కష్టము చాలీ చాలక, మరి వస్తుంది నెల జీతం చాలీ చాలక, మరి పిల్ల తల్లి తండ్రి అందరు కష్టపడుతున్నారు నాయనా, తీరలేని కొదవలు ఉన్నాయేమో. యేసు నామములో సమృద్ధి కలుగును గాక, అటు సమృద్ధిలో వచ్చును గాక, ప్రతి ఇబ్బంది తీర్చబడును గాక. నీ వైపుకు చూసి సమృద్ధిలోనికి సమృద్ధికరమైన కుటుంబాలుగా ఉండును గాక. అయ్యా, ఎంతమంది అయితే ప్రభువా ఇగోనైన వాక్యమును వింటున్నారో ఆర్థిక ఇబ్బందులను యేసు నామములో విడుదల పొందును గాక. అనేకమైన సమస్యలను విడుదల పొందుదురు గాక. అయ్యా నైనా తండ్రి, కుటుంబములో ఒకటి ఉంటే ఒకటి లేని ఆర్థిక ఇబ్బంది, సరైన ప్రభా తండ్రి వస్త్రము లేని ఆర్థిక ఇబ్బంది, సరైన ప్రభా తండ్రి వాహనము లేని ఆర్థిక ఇబ్బంది, వారి నివాసములో ప్రభా శేషిగా లేని ఆయనగా నెలొచ్చేటప్పటికి వారి కట్టుకోపోలేతున్న రెంటులో అభిన ఆర్థిక ఇబ్బంది, ఫీజుల విషయంలో ఆర్థిక ఇబ్బంది, అనేక సమస్యల్లో ఉంటుండగానైనా కృపచేత వినిపించండి. మీరే మాట్లాడండి ప్రభా. మీ అందు విశ్వాసం ఉంచిన కుటుంబంగా సహాయం చేయండి. నీ నామమున ప్రార్థన చేసే కుటుంబాలుగా సహాయం చేయండి. మీరే నింపమని అడుగుచు ఉన్నా. అయ్యో ఉద్యోగాన్ని అనేక ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు కానీ సరైన ఉద్యోగాన్ని పొందుకోలేని ఆర్థిక ఇబ్బందులో ఉన్నారు. ఇదిగో నెలకునైనా తండ్రి కష్టపడుతున్న సంపాదన వారి మెడిసిన్కి సరిపోలేని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, అనేక బాధల్లో ఉన్నారు. యేసయ్యా మా సంఘముతో మేము ప్రార్థన చేయించుండగా మా తోటి వారి కొరకు ప్రార్థన చేయించున్నా, మా ఇరుగు వారి కొరకు ప్రార్థన చేయించున్నా, అనేక ఇబ్బందుల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయించున్నా. తూర్పు పడమర ఉత్తర దక్షిణంలో నలుదిక్కు ప్రజల కొరకు మేము ప్రార్థన చేయించున్నాం నాయన. కృప చూపించండి నాయన. కుటుంబంలో ఉన్న లేమిని తీర్చండి, కుటుంబంలో ఉన్న కొరతలు మీరు తీర్చండి. సర్వ సమృద్ధిలోనికి మీరు తెచ్చుకునేలాగా అటు విశ్వాసములో బలపరచండి. నీ సన్నిధిలో ప్రార్థించే విశ్వాసాన్ని నింపండి. నిన్ను ప్రార్థించాలనే మనస్సు దయచేయండి. నీ వాక్యముని విని నీ వాక్యానుసారంగా స్తుతించుకుని సమృద్ధిగా నింపబడే కృప దయచేయమని, ఎలాగైతే నాయనా తండ్రి దాసురాలి కుటుంబంలో నింపబడిందో, అలా ఆర్థికతలో తీర్చబడిందో, అలాగా మా కుటుంబాలలో కూడా ఆర్థికత ఏమీ లేకుండా అటు సమృద్ధులు మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము
నీ రాజ్యమొచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరునుగాక. మందార్మిక దయచే బలప్రార్థన చేసిన క్షమించిన ప్రకారము క్షమించు, మమ్ము శోధనలోనికి తేక కీడును తప్పించు.
అనుదినము మాకు దయచేయుము. మమ్మల్ని అపరాధములు చేసిన వారి ప్రకారము మా అపరాధములను
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం కుడి అన్న మనకును మన యేసయ్య ప్రార్థన సహవాసం అనుకును ఆర్థిక ఇబ్బందులున్న ప్రతి కుటుంబమును సమృద్ధికరంగా నింపబడును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ.